నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Triple S devotional group Kerala Guruji doctor Sivanarasimhan Tantri గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి, స్వామి శరణమయ్యప్ప, శాస్త్ర శరణమయ్యప్ప.
గురుగారు, ఇక్కడ ఏవో ఏవో కనిపిస్తున్నాయి, ఏంటి అవి, వాటి ప్రత్యేకత ఏంటి, జనాలకి ఎలా యూజ్ అవుతాయి, ఒక్కసారి చెప్పండి గురుగారు.
ఓకేమ్మా, ఇదేం లేదు, ఇది వచ్చేసి మనకు శ్వేత పగడం అంటారు.
శ్వేత పగడం.
శ్వేత పగడం అంటే తెల్ల పగడం అంటారు. పగడాలు ఎర్ర కలర్ ఉంటాయి కదా, మీ ఇవేమో శ్వేత వర్ణంలో ఉన్న శ్వేత పగడం.
అవును.
శ్వేత పగడం వచ్చేసి కుజ శుక్రులు అనుకూలించడానికి ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు
ఒకసారి ఇవ్వండి గురుగారు.
శుక్రుడు బాగా లేకున్నా కూడా, శుక్రుడు కుజ దోషం ఉన్నా శుక్ర దోషం ఉన్నా ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
ఈ శుక్రగ్రహాలు బాగా లేకున్నా కుజగ్రహాలు బాగా లేకున్నా మనకు ప్రాబ్లం వస్తుంటాయి. తర్వాత మనకు బిజినెస్ చాలా, ఏ బిజినెస్ చేసినా సక్సెస్ఫుల్ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
కుజుడికి సంబంధించిన భూమి, దాని తర్వాత డబ్బు వస్తుంది, శుక్రుడు హ్యాపీ ఎంజాయ్ ఉంటుంది నిండుగా, అట్లా అని అంటారు. శుక్ర దోషం ఉంటే పెళ్ళి కాకపోవడం, పెళ్ళి అయినా భార్య భర్తలు విడిపోవడం, అన్యోన్యత ఉండకపోవడం, ఇవన్నీ శుక్రదోషాల పరంగా వస్తుంది. ఫేస్ అట్రాక్షన్ పోవడం, చర్మ వ్యాధులు ఏదో ఒకటి ఇబ్బంది రావడం, ఇవన్నీ జరుగుతుంటాయి.
ఓకే.
లగ్జరీ పరంగా ఉంటే లేకపోతుంది శుక్రదోషాలు ఉంటాయి. అది కుజదోషం ఉన్నా కూడా అదే విధంగా జరుగుతుంటుంది. అదేవిధంగా ఈ రెండు కూడా ఎప్పుడైతే కలిసి ఉంటే మనకు సక్సెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు చూడండి, జాతక చార్ట్ ఉంటుంది కదా, జాతక చక్రంలో కుజ శుక్రులు ఒకటే బాక్సులు ఉంటే ఈ రత్నం ధరిస్తే చాలా మంచిది.
ఓకే గురుగారు.
శుక్రుడు బాక్సులో కుజుడున్నా, కుజుడు బాక్సులో శుక్రుడున్నా ఇలాంటి రత్నం ధరిస్తే చాలా మంచిది. కుజ శుక్రులు అన్ని రత్నాలు ఒక్కొక్క గ్రహానికి సంబంధించింది ఉంటే ఈ శ్వేత పగడం వచ్చేసి కుజ శుక్రులు ఒకటే రత్నం బలంలో ఉంటారన్నమాట.
ఓకే.
ఈ రెండు కలిసి ధనయోగం చాలా బాగుంటుంది. శుక్ర లగ్జరీ పరంగా బాగుంటారు. లగ్జరీ పరంగా నిండు ఉండి ధనయోగం రావాలంటే శ్వేత పగడం చాలా ఉపయోగపడుతుంది అన్నమాట.
దీన్ని ఎలా యూజ్ చేయమంటారు మళ్ళీ?
దీన్ని వచ్చేసి మనకు రింగ్ ఫింగర్ పెట్టుకోవాలి, బంగారంలో పెట్టుకోవాలి, ముఖ్యమైనది బంగారంలో.
ఓకే.
తర్వాత వీలైతే పంచలోహంలో, వెండిలో పెట్టకూడదు.
పెట్టకూడదు వెండిలో అయితే.
వెండిలో పెట్టకూడదు, పంచలోహంలో పెట్టుకోవచ్చు, లేకపోతే బంగారం పెట్టుకోవచ్చు.
ఓకే.
దీన్ని ముఖ్యంగా శుక్రవారం రోజే ధరించాలి.
శుక్రవారం రోజు మాత్రమే.
వీలైతే మార్నింగ్ 6 to 7, లేకపోతే శుక్రవారం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
okay.
శుక్రవారం తప్ప వేరే రోజు పెట్టుకోకూడదు.
ఓకే గురుగారు.
ఈ శ్వేత పగడాన్ని అయితే తెల్ల పగడం అంటారు. పగడాలని ఎర్రగా ఉంటాయి, ఇది వచ్చేసి శ్వేతవర్ణం ఉంటుంది. తర్వాత సముద్రం లోపల ఇంద్రజాలని, మహేంద్రజాలని, బ్రహ్మజాలని, లక్ష్మీజాలని అన్ని ఇట్లా జాలి పరంగా ఉంటాయి, చెట్లు ఉంటాయి అన్నమాట భూమి లోపల.
అచ్చచ్చా. ఆహా.
ఏదైతే సముద్రం లోపల మీరు అప్పుడు చూడండి, ఇప్పుడు పెద్ద పెద్ద షిప్ ఏదైతే చేపలు మనకు పెద్ద సముద్రం చూపిస్తే కింద చెట్ల మధ్యలో ఇట్లా ఫిషెస్ వెళ్తుంటాయి కదా, అవన్నీ పగడాలకు సంబంధించింది.
ఓకే.
వాటర్లో దొరికేది ముత్యం ఒకటి, పగడం ఒకటి రత్నాలలో.
హాల్ చిప్పలలో ముత్యాలు ఉంటే ఇది ఒక వృక్షపరంగా పెరుగుతుంది అన్నమాట లోపల. దాన్నే తీసుకొచ్చి దాన్ని ఏదైతే బెరడు ఉందో ఆ బెరడుని ఈ రత్నాల పరంగా కట్ చేసి మనకు ధరించుకోవడానికి వీలు చేయడం ఉంటుంది.
ఓకే.
ఇది మనకు భూమికి ఏదైతే ఇంకా రియల్ ఎస్టేట్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది. భూమికి సంబంధించిన వ్యాపారాలు ఎవరైనా చేసినా వారికి చాలా బాగుంటుంది.
ఆహా.
బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరూ కూడా పెట్టుకుంటారు అన్నమాట. ఇది బిజినెస్ పరంగా ఏదో కుజుడు అయితే పౌరుషంగా ఏదైనా ధైర్యవంతుడు వెళ్ళడం, శుక్రుడు లగ్జరీ ఉండడం, ఎంత డబ్బున్నా భయపడి లోపల ఉండకుండా ధైర్యంగా ఉంటేనే వ్యాపారం చేయడానికి అవుతుంది.
అవును.
ధైర్యాన్ని ఇచ్చేది అన్నమాట కుజుడు, లగ్జరీని ఇచ్చే శుక్రుడు. ఈ రెండు కలిస్తే ముందాగా కనబడతారు మనుషులు.
ఓకే.
మహారాజ యోగంని మహారాజ యోగంని ఇస్తున్నాడు. అది జమీందారుల బాబు అంటారు చూసినా, జమీందారు దగ్గర ఏమేమి ఉంటుంది? డబ్బు ఉంటుంది, ధైర్యం ఉంటుంది. రాజుల దగ్గర కూడా ఏముంటుంది? ధైర్యంగా పోయి కొట్లాడ వీరత్వం ఉంటుంది, డబ్బు కూడా ఉంటుంది. మహారాజ యోగం రావాలన్నా శ్వేతవర్ణాన్ని శ్వేత పగడాన్ని పెట్టుకుంటే ఈ రెండు గ్రహాల వల్ల మనకు మహారాజ యోగం వచ్చి సక్సెస్గా ఉంటాం అన్నమాట. అట్లా
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
సంశయమ క్షేత్రమైప.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.